Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు మునుపల్లి వంశీ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
మరి ఈరోజు అసలు తెనాలిలో జరిగిన ఈ సంఘటన గురించి, అసలు గీతాంజలికి జరిగిన అన్యాయం గురించి మీరేం చెప్తారండి?
చాలా బాధాకరం అండి ఇది. ఏ మహిళకి రాకూడదు ఆ బాధ. దేనికంటే ఒక తనకి ఇంటి పట్టా వచ్చిన ఆనందంలో తను ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు ఇవాళ ఎల్లో మీడియా మరియు గ్లాస్ మీడియా రెండు మీడియాలు కలిసి ఈరోజు ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నారు. ఎందుకంటే ఇది చాలా బాధాకరం. అది వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అక్క చెల్లెలు ఉన్నా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఎవరున్నా సరే ఆ బాధ తగిలితే వాళ్ళకి ఎంత బాధ వేసిద్ది. అది చాలా దురదృష్టకరం. అది మీరు తెలుసుకోండి. ఒకళ్ళు మగ మగవాళ్ళని ట్రోల్ చేసుకోవచ్చు, లేడీస్ జోలికి మీకు ఎందుకు? లేడీస్ని ట్రోల్ చేసేది ఏంది? వాళ్ళని ట్రోల్ చేసిన వారు ఇప్పుడు తన సెన్సుగా తన ప్రాణం, ఇద్దరు ఆడపిల్లలు చిన్నపిల్లలు, మీరు తెచ్చిస్తారా? తల్లిని తెచ్చిస్తారా? తన వేదన చూడండి. అలాంటి వేదన పెట్టిన మీకు భగవంతుడు ఊరుకోరు. మీకు భగవంతుడు సరైన సాక్షి చేస్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీరేదో తప్పించుకున్నాము, మేమేదో డిలీట్ చేసాము ఫేస్బుక్లో నుంచి అనుకుంటున్నారు. మిమ్మల్ని వదలరు జగన్మోహన్ రెడ్డి. I'm star campaign అమ్మాయి, ఆ అమ్మాయి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంత పేరు వచ్చిందో, ఆ అమ్మాయి చనిపోవడం కూడా ఆయనకి అంత బాధగా ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త మీరందరూ. మీ అందరికీ జైల్లో కూర్చొని ఊసలు లెక్కేసి పెట్టే రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి మీరందరూ మీకంతా మీరే క్షమాపణ చెప్పి ఆ అమ్మాయి వల్ల మీ అమ్మాయికి తగినటువంటి న్యాయం జరిగిద్ది, జరిగేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. ఇక్కడ మా లోకల్ శివన్న కూడా దానికి ఫుల్లుగా ఆయన కన్నీళ్లు పెట్టుకొని, నిన్న ఆయన కన్నీళ్లు పెట్టుకొని ఎంత బాధపడ్డాడు. ఆ అమ్మాయి పట్టా వచ్చినందుకు అమ్మాయి అంత ఆనందం పడి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి చెప్పిందో, నిన్న అమ్మాయి చనిపోవడం ఆయనకి ఎంతో చాలా బాధాకరం అనిపించింది. కాబట్టి తెనాలి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఆ నిందితుల్ని ఫస్ట్ని అరెస్ట్ చేసి వాళ్ళకి బీసీలకి, మా బీసీలకి జరిగిన అన్యాయానికి మేము ఊరుకునేది లేదు. వాడిని అరెస్ట్ చేయాల్సిందే, వాడికి కఠినమైన శిక్ష పడాల్సిందే. కాబట్టి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.